ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ధనయోగము. 12 లగ్నాల్లో జన్మించినటువంటి వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి అసలు ధనయోగం ఎలా ఏర్పడుతుంది, ధనయోగాన్ని ఎలా గుర్తించాలి, ఈ మార్గంలో మనకు ధనయోగం ఉందనేటువంటి గుర్తించడం ఎలాగా, ఎలా ఏర్పడుతుంది, ఒకవేళ ధనయోగం లేక ధనం కోసం ఇబ్బంది పడుతూ అప్పుల పాలైనట్లయితే ఆ అప్పుల నుంచి బయటికి ఎలా పడాలి, ధనయోగాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఎలా అంటే, ఒకటి ధనయోగం నార్మల్ ధనయోగం అంటే ఒక జాబ్ చేస్తూ ఉంటారు. రెండోది ఏంటంటే ఒక మంచి స్టేజ్లోకి ఉన్నటువంటిది. మూడోది కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం. ఇంకా నాలుగోది ఏంటంటే విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అంటారు. కొన్ని వందల వేల లక్షల కోట్లు సంపాదిస్తుంటారు. అదేమిటి అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే వీడియో ఆఖరి వరకు చూడండి. ఆఖరి వరకు చూస్తే ఇందులో అనేకమైన ఎగ్జామ్షన్స్ ఏమిటి, మీకు వచ్చే పరిణామాలు ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులో.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
సింహలగ్నము సింహరాశి. సింహం వారికి ఉండేటువంటి గొప్ప విషయం ఏంటంటే ఒక లాయల్, ఒక హుందాతనంగా గొప్పగా వెళ్తూ ఉంటుంది మీ లైఫ్ అనేటువంటిది. అంటే ఒక యూనిక్నెస్ అనేటువంటిది మీకు ఉంటుంది. అదే మీ యొక్క స్ట్రెంగ్త్. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే సింహలగ్నం వారికి కూడా ద్వితీయ లాభాధిపతి బుధుడవుతున్నాడు.
పంచమ అష్టమాధిపతి గురువు అవుతున్నాడు. అంటే సింహలగ్నం వారికి, కుంభలగ్నం వారికి, వృషభ లగ్నం వారికి, వృశ్చిక లగ్నం వారికి, ఈ 4 లగ్నాల వాళ్ళకి ఇన్బిల్ట్గా షేర్స్ చేసేటువంటి యోగం ఇన్బిల్ట్గా ఉంటుంది. ఆ ఇన్బిల్ట్గా ఉన్నటువంటి యోగము ఫలకృతమైందా నిష్ఫలమైందా అనేటువంటి తెలుసుకోవాలి. అంటే ఏమిటి, వీళ్ళకి యోగం ఇన్బిల్ట్గా ఉంది, కానీ ఇది ఈ బుధ గురువులు కనుక ఏమాత్రం బాగున్నా షేర్ మార్కెట్లో కింగ్ అయి కూర్చుంటారు. వీళ్ళకి ఏమాత్రం పాడైంది, బుధుడు గురువు పాడయ్యాడండి, ఒక నీచభంగ రాజయోగం లేదు, ఒక విపరీత రాజయోగం లేదంటే పొరపాటును కూడా షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే షేర్ మార్కెట్లో ధనం ఇచ్చేటువంటి యోగం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే, అది ఇచ్చింది అంటే ప్రపంచ కుబేరుణ్ణి చేస్తుంది, అది ఇవ్వలేదు అంటే ప్రపంచంలో ఎవరు అనుభవించినటువంటి ఇబ్బందుల్లో కూడా తీసుకెళ్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని పర్టికులర్గా బుధ గురువుల్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. గురువు చాలామందికి బాగున్నటువంటి జాతకాలు నేను చూశాను. కొంతమందికి చూసుకున్నట్లయితే సింహలగ్నంలో జన్మించామండి, గజకేసరి యోగం పట్టింది, దశమంలో ఉంటారు. అలాంటి వాళ్ళకి భూముల ద్వారా కలిసి వస్తుంది మళ్ళీ, ఎందుకంటే ఆ యొక్క గురువు చతుర్థ స్థానాన్ని చూస్తాడు కాబట్టి. అంటే ఇక్కడ ఏమిటి, ఏ యోగం ఎటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి దాంట్లో మీకు ఉంది అనేటువంటి చాలా స్పష్టంగా ఫస్ట్ పరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా మీకు గనక బుధుడే సింగిల్గా బుధుడు బాగున్నాడు, వ్యాపారాల్లో ఖచ్చితంగా రాణిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. Because of ద్వితీయ లాభాధిపతి బుధుడయ్యాడు కాబట్టి. అదేవిధంగా మనకి లక్ష్మీ స్థానాలు అయినటువంటి పంచమ స్థానాధిపతి గురువు, లాభాధిపతి అయినటువంటి బుధుడు, అదేవిధంగా భాగ్యాధిపతి అయినటువంటి కుజుడిని కూడా తీసుకోవాలి. ఇక్కడ కుజుడు యొక్క పాత్ర కనుక తీసుకున్నట్లయితే కుజుడు చతుర్థాధిపతి కూడా అవుతాడు ఇక్కడ. అంటే ల్యాండ్స్ కారకుడు. ఈ ల్యాండ్స్ కారకుడు కనుక మంచి పొజిషన్లో ఉన్నాడు అంటే కొంతమందికి లగ్నంలో ఉంటాడు, మరి కొంతమందికి రకరకాల ప్లేసెస్లో ఉంటాడు. కాకపోతే లగ్నంలో ఉండడము, చతుర్థంలో ఉండడము, భాగ్యంలో ఉండడం, ఇట్లాంటి ప్లేసెస్లో కనుక మీకు కుజుడు పడ్డాడా ఆ ప్లేసెస్లో ఖచ్చితంగా ల్యాండ్స్ మూలంగా ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాడు మీకు ఇక్కడ, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు ల్యాండ్స్ కారకుడితో పాటు ఇక్కడ ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఈ యొక్క కుజుడితో పాటు మీకు ఇందాక నేను చెప్పినట్టుగా పంచమాధిపతి అంటే ఏమిటి, ఆల్ ఆఫ్ సడన్ పంచమ అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి ఆల్ ఆఫ్ సడన్గా మీ యొక్క ఆలోచనలు ఆల్ ఆఫ్ సడన్ కారక అంటే ఆల్ ఆఫ్ సడన్గా మీ యొక్క ధనయోగాన్ని మార్చేస్తుంటాయి. అరే చిన్న ఐడియా చేశానండి, తద్వారా నేను గొప్పగా సంపాదించానంటాడు కొంతమంది. ఆ చిన్న నిర్ణయం తీసుకున్నానండి, సడన్ లాస్ అయిపోయింది అంటారు. అంటే ఏమిటి, మీరు చేసేటువంటి చిన్న ఆలోచన మీకు హైప్కి తీసుకెళ్తుంది, డౌన్ కూడా తీసుకెళ్తుంది. అంటే ఏమిటి, గురువు యొక్క పరిశీలన చాలా ముఖ్యం అక్కడ. గురువు మీకు గోచారంలో అనుకూలించట్లేదా, నిర్ణయాలు తొందరపడి తీసుకోకండి. గురువు అనుకూలిస్తున్నాడా, మీ నిర్ణయమే మీకు శ్రీరామరక్షగా నిలబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎప్పుడు కూడా ధన సంపాదనకి ఖర్చుకి సంబంధం ఉంటుంది. చంద్రుడు పాడై చంద్రుడి యొక్క మహాదశలు వచ్చేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకండి దయచేసి. అయితే మీకు ధనయోగం బాగా పట్టాలి, ధనం పరంగా బాగా కలిసి రావాలి అంటే మీరు ఎక్కువగా చేయవలసిన మంత్రము ఓం నమో నారాయణాయ లేదా దత్తాత్రేయుడిది దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనేటువంటి నామస్మరణ చేస్తూ గోవుకి గోంగూర తినిపించండి. మరియు అదేవిధంగా మీ బుధుడు కనుక ఏమాత్రం పాడైనా ముఖ్యంగా మీరు బుధ కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ధనయోగం ఏ గ్రహం ద్వారా వస్తుందో ఫస్ట్ కనిపెట్టాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాగా ఒక మార్గం, ఒక ప్లేస్కి వెళ్ళాలి, ప్లేస్కి వెళ్ళాలన్నప్పుడు ఒక రూట్లో వెళ్తాం, లేదా ఒక ప్లేస్లో మనం నీరు పడాలన్నప్పుడు ఎక్కడ వాటర్ పడుతుందో చూస్తాం. ఆ రకంగా ఫస్ట్ మీ జన్మజాతకంలో ధనాన్ని ఏ గ్రహం ఇస్తుంది, 12 భావాలు, 12 భావాల్లో ఏ భావాధిపతి ఏ గ్రహం ఇస్తుంది అనేది పట్టుకోవాలి. రవిస్తున్నాడు అనుకోండి, రవి చాలా స్పష్టంగా ఎక్కడ పాపకత్తెరలో లేడు, పాపగ్రహాలతో కలిసి లేడు, అదేవిధంగా ఎక్కడ నెగేటింగ్ గ్రహాలతో కనెక్ట్ అయ్యలేడు, 6, 8, 12 కారకులతో కనెక్ట్ అయ్యలేడు అన్నప్పుడు ఆ రవి పర్టికులర్గా మీకు ఇచ్చేది మెడికల్ రంగాల్లో ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. మెడికల్ లైన్లో మీరు కనుక చదువు కానీ లేకపోతే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసినట్లయితే, అంటే ఆరోగ్యానికి సంబంధించింది మీరు జిమ్ అయినా పెట్టుకోవచ్చు, మెడికల్ అంటే రవి అంటే ఎనీథింగ్, యోగా మాస్టర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఎనీథింగ్ మెడికల్ రిలేటెడ్ ద్వారా డబ్బులు వస్తాయని మీరు అర్థం చేసుకొని మీరు ఆ యొక్క గోల్ కరెక్ట్గా సెట్ చేసుకున్నట్లయితే 100% మీ లైఫ్లో మీరు కుబేరుడు అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా చంద్రుడు ఇస్తున్నాడు అనుకోండి, కంప్యూటర్స్, ఫార్మసీ, అదేవిధంగా మనకి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటి ద్వారా ఇస్తాడు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ గ్రహానికైనా అది పర్టికులర్గా పాపకత్తిరిలో ఉందా దాన్ని పక్కన పెట్టండి, పర్టికులర్గా మంచి గ్రహాలతో కలిసి ఉందా దాన్ని పట్టుకోండి, ఆ రకంగా వెళ్ళండి ఎప్పుడు కూడా. అలాగే చంద్రుడు సైకాలజిస్టులు, చిన్నపిల్లల డాక్టర్లు, వాటర్ బిజినెస్, ఫుడ్ బిజినెస్, పెరుగు, పాలు, వీటన్నిటికీ చంద్రుడు కారకుడు అవుతాడు. ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ అయితే ట్రాన్స్పోర్టింగ్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలవాలి, శుక్రుడు చంద్రుడు ఇద్దరు బాగుండాలి ఆ రకంగా. అదేవిధంగా మీకు ఉదాహరణకి కుజుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు మీరు ల్యాండ్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలి, పొలాలు కొనొచ్చు, కొని అమ్మడాలు చేయొచ్చు. అయితే ఇక్కడ కొని అమ్మడం అనేటువంటిది that is different thing. 3, 4 connectivity రావాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి, కర్మాగారాలు, ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు. మరియు సెక్యూరిటీ సర్వీసెస్ నడపచ్చు ఏదైనా ఒక కంపెనీ పెట్టుకోవాలనుకుంటే. కొంతమందికి కుజుడు వివాదాస్పదమైన ధనం ఇస్తాడు, అలాంటప్పుడు వాళ్ళకి ఎలా వస్తుందంటే ఏదైనా సెటిల్మెంట్స్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో కోర్టు కేసు ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, అలా చూసుకోవాలి. అయితే అక్కడ గురువు బాగుండాలి. మళ్ళీ కేసెస్ రకరకాల దాన్ని బట్టి రకరకాల ధనం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీకు మీడియేటింగ్ అనుకోండి, అంటే ఎనీథింగ్ మీడియేటింగ్, మెర్క్యూరీ బాగుండాలి. చిట్ ఫండ్స్ నడుపుతారా, మెర్క్యూరీ బాగుండాలి, అంటే బుధుడు బాగుండాలి. అదేవిధంగా అప్పులు నడుపుతున్నా, చిట్ ఫండ్స్ నడుపుతున్నా, డైలీ వేజ్ ఏదైనా నడుపుతున్నా బుధులు బాగోకుండా ఉన్నట్లయితే అనవసరంగా అప్పులు పాలవుతారు, అప్పులు ఇవ్వడం ద్వారా మీరు ఇబ్బంది పడతారు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఎనీ బిజినెస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది మెర్క్యూరీ అంటే బుధుడిని చూసుకోవాలి.
Schools, colleges, training centres, teachings, లేకపోతే ఒక ఆడిటింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇవన్నీ బాగుండాలి. వీటిలో మీకు బాగా ధనవంతులు అవ్వాలంటే గురువు బుధుడు బాగుండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాలు బాగున్నాయా మీరు కళ్ళు మూసుకుని అందులోకి వెళ్ళొచ్చు, హ్యాపీగా మీరు అందులో సక్సెస్ అవుతారు. ఇక మ్యారేజ్ బ్యూరోస్ కానివ్వండి, లేకపోతే అందమైన వస్తువులు కానివ్వండి, ఫ్యాషన్ డిజైన్ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి, బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి, వీటిల్లో మీరు రాణించాలి అంటే మీకు బాగుండవలసినటువంటి గ్రహం శుక్రుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాబ్ కన్సల్టీ సెంటర్స్, లేకపోతే iron related business, oil business related సంబంధించినవి అయితే మీకు బాగుండవలసిన గ్రహం శని భగవానుడు బాగుండాలి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఎప్పుడు కూడా మనకు బాగుండే గ్రహమే మనకి తోడ్పడుతుంది. సాఫ్ట్వేర్ రిలేటెడ్, ఎక్స్రే, లేకపోతే డయాగ్నోటిక్ సెంటర్స్ రిలేటెడ్ సంబంధించినవి, ఇట్లాంటివన్నిటికీ కూడా రాహు, కేతువు కూడా. అయితే కేతువు ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ఒక పురోహితుడు అవ్వాలన్నా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలన్నా టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లేవాడు కేతువు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కేతువు కనుక టాప్ పొజిషన్లో ఉన్నాడు, మంచి యోగాన్ని ఇచ్చే కారకుడు ఉన్నా అంటే ఆ యొక్క వ్యక్తిని ఎవ్వరూ బీట్ చేయలేరు. మీరు గమనించండి కావాలంటే, మొన్న ఆంధ్ర ఎలక్షన్స్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారికి కానీ టాప్ పొజిషన్ అయినటువంటి కేతు ఇచ్చాడు అక్కడ రిజల్ట్. కేతు అంటే ఇంకెవరూ దాన్ని బ్రేక్ చేయలేనటువంటి రిజల్ట్ ఇస్తాడు, ఆ రకంగా ఇచ్చాడు అక్కడ. సో ఇక్కడ మీరు సరే ధన సంబంధించిన ఇబ్బంది పడుతున్నాం, దీనికి మన మంత్రం ఏమిటి? శని ద్వారా ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఫస్ట్ చేసుకోవాల్సిన మంత్రం ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయై నమః చేసుకోండి. లేదంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులతో బాధపడుతున్న ఫస్ట్ నాకు అప్పులు పోవాలనుకునేటువంటి వారు ఓం అపర్ణాయై నమః అనే మంత్రం మీరు ఖచ్చితంగా 40 నిమిషాలు చేయండి, మీ అప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి. అంటే ఎలా తగ్గుతాయి? అమ్మవారు వచ్చేమైనా మీకు చేతిలో పెడుతుంది కాదు, సొసైటీలో మీకు సర్కిల్ పెరుగుతుంది, మీకు ధనయోగాలు పెరుగుతాయి, మీకు సోర్సెస్ పెరుగుతాయి. అలాగే దీంతోపాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనేటువంటి నామం చేసుకోండి. ఆదివారము శుక్రవారము చపాతీలు 3 చపాతీలు తీసుకొని చక్కగా దాన్ని నూనె వేయకుండా కాల్చి దాని మీద తీపి పదార్థాన్ని అంటే తేనెను పూసి నేను ఇప్పుడు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గోవుకి తినిపించండి. అది కూడా దేశీవాలి గోవై ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే 100కి 100% బాగుంటుంది. దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త వాస్తుపరంగా చెప్తాను. ఇంట్లో నార్త్ వాల్కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. ఆగ్నేయంలో వాటర్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనీ ప్రొడ్యూస్ అయ్యేటువంటి స్థానం నార్త్ అనేటువంటిది, అవకాశాలు వచ్చేటువంటి స్థానం. చాలామంది తెలియక నార్త్లో టీవీలు పెట్టేసి అవకాశాలు ఎంజాయ్ చేస్తూ అవకాశాలను వదులుకుంటూ ఉంటారు. అలాగే పడమర మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ రాకుండా చూసుకోండి. ఒక్కోసారి మీకు పడమర మధ్యలో అనిపిస్తుంది, కానీ ఒక్కోసారి టిల్ట్ అయినప్పుడు పడమర మధ్య అవ్వదు అది. కాబట్టి అది చూసుకోండి, ఎందుకంటే అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అంటారు. చాలామంది తెలియక మనీని నైరుతి బెడ్రూమ్లో నైరుతి మూలన పెడతారు. అలా కాకుండా వాయువ్య మూల పెట్టండి, అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అవుతుంది. అదేవిధంగా నైరుతి బెడ్రూమ్ క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే 100కి 100% మీరు గొప్ప ధనవంతులై తీరుతారు. శ్రీమాత్రే నమః.